గాలి ఎక్కువైపోయేది కొట్టుకొని కూర్చుందంటే ఆ పేపరు మళ్ళీ మాట్లాడలేడు ఆయన. మళ్ళీ ఎవరినైనా తీసుకొచ్చి ఆ పేపర్ పెడితే కానీ ఆయన ముందర పెడితే మళ్ళీ చూసి చదవగలరు.
ఫ్యాన్ గాలి వీక్గా ఉందిలేండి, పెద్దగా ఏది గాలి.
That is the state of Jaganmohan.
Right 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 one by one conclusion తీసుకుందాం. సో రవికిరణ్ గారు, సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువైపు ప్రయాణం చేస్తే ఆ రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని అనుకోవచ్చు? ఎన్డీఏ కూటమి వైపా, ఇండియా కూటమి వైపా?
సార్ ఇప్పుడు రెండు మూడు అంశాలు మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్తాను. ఒకటి, మీరు ఇందాక నుంచి అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు, శ్వేతపత్రాలు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఎందుకు విడుదల చేస్తున్నారు.
మభ్య పెడుతున్నారు శ్వేతపత్రాలు విడుదల చేసి ప్రజల్ని.
ఇప్పుడు శ్వేతపత్రాలు ఆ శ్వేతపత్రాల ద్వారా రాష్ట్ర మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొన్ని ఆరోపణలు చేశాం. అయితే మా దగ్గర పూర్తి గణాంకాలు ఉండవు ప్రతిపక్షం కాబట్టి. సో అధికారంలోకి వచ్చాం కాబట్టి ప్రభుత్వ అధికారులతో మొత్తం కూర్చొని వాస్తవ పరిస్థితి యాజ్ ఆన్ టుడే రాష్ట్ర వాస్తవ పరిస్థితి ఐదున్నర కోట్ల ప్రజల ముందు పెట్టడం మా బాధ్యత. అది ఏ ప్రభుత్వం అన్నా చేస్తారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా ఆయన కూడా చేసింది కూడా అదే, ఆ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం యొక్క శ్వేతపత్రాలు ముందు పెట్టారు, ఏ ప్రభుత్వం చేసేది. అయితే దాని మీద మీకేమన్నా డౌట్లు ఏమైనా ఉంటే మీరైనా ఏకీభవించకుండా తిరస్కరిస్తే దాన్ని మీరు తిప్పికొట్టచ్చు, అసెంబ్లీకి రండి తిప్పికొట్టండి. అంతేగాని ఎందుకు విడుదల చేస్తే ఎందుకు విడుదల చేస్తున్నావు అంటే మరి మీ మీ బండారం బయటపడుతున్న భయం వేస్తుందా? లేకపోతే మీ మొహం మీరు అద్దంలో చూసినేసరికి మొహం అంత వికారంగా కనపడి మీకే యావగింపుగాను ఇదిగా ఉందా? అది కరెక్ట్ కాదు. శ్వేతపత్రం విడుదల చేయడం అనేది రొటీన్ ప్రాసెస్ అది. రెండు, ఢిల్లీలో దీక్షలు చేయటం తప్ప తప్ప అంటారు. ఓకే, ఢిల్లీలో ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యయుతంగా ఏదన్నా చేయొచ్చు. కోర్టులకు వెళ్ళారు వాళ్ళు, వైసీపీ పార్టీ పిల్లేశారు, కోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకు వెళ్ళారు, అది మ్యాట్రిక్స్ సబ్జెక్ట్. అలాగే వాళ్ళు దీక్ష ఇక్కడ చేస్తారా ఢిల్లీలో చేస్తారా వాళ్ళ ఇష్టం. సరే, they choose they chose Delhi. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఒకే ఒక పాయింట్ ఏంటంటే మీరు ఏ ప్రాతిపదిక మీద మీరు దీక్ష ఢిల్లీలో ఢిల్లీ వరకు తీసుకెళ్లారు, అబద్ధాల పునాదుల మీద ఢిల్లీ వరకు తీసుకువెళ్ళటం ఏంటనేది ఒక ప్రధానమైన ప్రశ్న. ఈ రోజు ప్రెస్ మీట్ లో కూడా పాత్రికేయురాలు అడిగింది, ఆ ముప్పై ఆరు మంది రాజకీయ హత్యలు అంటున్నారు, ఆ హత్యల పేర్లు చెప్తారా అంటే టక్కన వెళ్ళిపోయారు, నా భోజనం టైం అయిపోయిందని. మరి ఢిల్లీ దీక్షల్లో కూడా ఆ ముప్పై ఆరు పేర్లు విడుదల చేస్తామని చెప్పి విడుదల చేయకుండా ఇప్పటి వరకు దాక్కుని అబద్ధాలు చెప్తూ ముప్పై ఆరు ముప్పై ఆరు అంటే అబద్ధాలు చెప్తూ రాజకీయ హత్యలు చేయటం ఎంత రాజకీయ హత్యలని చెప్పటం ఎంతవరకు సహేతుకం అన్నదే ప్రాతిపదిక.
అవును.
అది కాకుండా నలభై రోజులు కానటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని బట్రఫ్ చేయండి, రాష్ట్రపతి పాలన పెట్టండి అంటాం హాస్యాస్పదం కాదా? నవ్వుల పాలు అవ్వట్లేదు మీరు. దేశ స్థాయిలో మీరు మీ పార్టీ నవ్వుల పాలు అయింది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్ర ప్రజల యొక్క ప్రతిష్టని మసకబార్చే ప్రయత్నం చేశారు. ఇంకోటి ఏంటి మళ్ళీ తప్పుడుది, పిల్లికి ఎల్లికి సాక్ష్యం అన్నట్టుగా మీ మీ హయాంలో జరిగినటువంటి ఘోరాలు నేరాలు ఏమి జరగలేనన్నట్టుగా చెప్పుకుంటూ అనేకమైన దాడులు చేసి మీరు ఆ ఒక పిల్లి పది వంద ఎలుకలు తినేసి వీధి పూజ కాశీకి వెళ్ళిందంట, నేను పవిత్రాలు. అలా చేయటమే కాకుండా అటువంటి పనులు చేసిన వాళ్ళు మద్దతు కూడా మీరు తెచ్చుకున్నారు. ఇది అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్ లో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎన్ని నేరాలు ఘోరాలు చేశారంటే ప్రతి ఊర్లో బాహుబలిని ప్రోత్సహించినటువంటి పార్టీ అది. నేను ఇంకోటి చెప్తాను, వాళ్ళు అఖిలేష్ యాదవ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యోగి ఆదిత్యనాథ్ గారు ఎంపీగా ఉంటే ఆయన మీద అనేకమైన కేసులు పెట్టి రోజుల తరబడి జైల్లో పెట్టి వేధిస్తే, ప్రతిపక్ష పార్టీని వేధిస్తే ఆయన తర్వాత పార్లమెంట్కి వచ్చి జరిగినని చెప్పి కన్నీళ్ళు కూడా పెట్టినారు యోగి ఆదిత్యనాథ్ గారు. ఇలా చేస్తారా, ఇంత విధంగా దారుణం చేస్తారా అని చెప్పేసి. అంటే అటువంటి అకృత్యాలు చేసిన ఎస్పీ పార్టీ సమాజ్వాదీ పార్టీ మద్దతు. అలాగే తృణమూల్ కాంగ్రెస్ ఈ దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేనటువంటి అఘాయిత్యాలు ఘోరాలు ఎన్నికల తర్వాత ఆ తృణమూల్ కాంగ్రెస్ వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోనే చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అనేక మందిని చంపారు, మానభంగాలు చేశారు. అసెంబ్లీ కింద సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల తర్వాత అయితే ఎంతో మంది చంపారు, వేలాది మంది అస్సాంకి వెళ్ళిపోయి తలదాచుకున్నారు. అటువంటి ఘోరాలు నేరాలు చేసి దేశ విభజనకు కారణమైన ముస్లిం లీగ్ లాంటి పార్టీలు మద్దతు తీసుకుని, అంటే దొంగలందరూ కలిసి ఒక చోట చేరారు, దొంగలందరూ కలిసి ఒక మద్దతు తీసుకున్నట్టుగా అందరూ కలిసి ఒక చోట చేరినట్టుగా ఉంది. కానీ ఎక్కడ దాని హేతు పద్ధతి ఏం కనపట్టలేదు. సో మీరు ఢిల్లీ దీక్ష ద్వారా సాధించింది ఏంటి? ఏమీ లేదు, మీరే అపహాస్యం అయ్యారు. ఇంకా మూడోది, ఇండి ఎటువైపు ఆయన అడుగులు వేస్తారు, ఇండి కుటుంబం ఏంటని అడుగుతారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టాక ఆయన్ని ఆ యొక్క కేసుల మీద సిబిఐ విచారణ చేసి జరిగి పద్దెనిమిది మాసాలు జైల్లో ఉన్న తరుణంలో అది పెట్టించింది సోనియా గాంధీ గారే, కాంగ్రెస్ పార్టీయే అని అనేక సార్లు చెప్పిన తరుణంలో కూడా
అనేక సార్లు అవును ప్రచారం చేసుకున్నారు. అది వర్కౌట్ అయింది, ఆ సానుభూతి వర్కౌట్ అయింది, ప్రజలు నమ్మారు. రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఎఫ్ఐఆర్లో కాంగ్రెస్ పార్టీ చేర్చిందని చెప్పారు. షర్మిల గారు చెప్పేంత వరకు కూడా షర్మిల గారు చెప్పేంత వరకు కూడా సోనియా గాంధీ గారికి రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్లో చేర్చడానికి సంబంధం లేదన్న విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదు.
అలా కదా నా పాయింట్ వేరు. ఇదో ఇదో ఇదొక పాయింట్ అయితే, నా పాయింట్ ఏంటంటే ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రపతి ఎన్నికలకి ప్రణబ్ ముఖర్జీ గారి క్యాండిడేట్ ని సెలెక్ట్ చేసి పెడితే ప్రణబ్ ముఖర్జీ గారికి మద్దతు ఇచ్చింది వైసీపీ పార్టీ, అవునా కాదా? ప్రణబ్ ముఖర్జీ గారు జైలుకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కోరితే మద్దతు ఇచ్చి ఆ రోజు బీజేపీ పెట్టే క్యాండిడేట్ కి ఓటేయకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు.
ఇక్కడ ఇక్కడ ఒకటండి రవికిరణ్ గారు రవికిరణ్ గారు అంటే కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ పెట్టేటువంటి బిల్లులు కానీ లేకపోతే వారు రిఫర్ చేసినటువంటి రాష్ట్రపతి అభ్యర్థి కానీ జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తూ వచ్చారు ఇప్పటి వరకు కూడా.
అంటే ఏంటి ఈయన యొక్క
అపోజిషన్లో ఉన్న పార్టీకి అయితే నాకు తెలిసి ఆయన ఎక్కడ మద్దతు ఇవ్వలేదు కేంద్రంలో.
నేను నా పాయింట్ ఏంటంటే, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఆయనకి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం అన్నది కొత్త కాదు అన్న పాయింట్ నేను స్ట్రెస్ చేయదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం అనేది కొత్త కాదు.
సో ఆయన జైల్లో ఉన్నప్పుడే మద్దతు ఇచ్చారు, అవన్నీ కూడా పాస్ట్ is past, పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయి ఉంటారు.
ఓకే, అప్పుడు అధికార పక్షంలో ఉంది కదా. ఆ
సో ఇప్పుడు మళ్ళీ కూడా అందరు కలిసి బీజేపీకి యాంటీ, బీజేపీని దించడం కోసం మళ్ళీ ఏకం అవ్వచ్చు, తప్పే ఉంది.
ఆ తప్పే ఉంది, ఇప్పుడు ఏకం అవ్వచ్చు, తప్పే ఉంది. ఎందుకంటే గతంలో జైల్లో ఉన్నప్పుడే మద్దతు ఇచ్చినప్పుడు ఇప్పుడు బయటకు